4 రోజులు గడిచాయి. శరీరం వేడిగా ఉన్న బాలసూర్యుడు ఆడుకుంటూనే ఉన్నాడు. ఇదేదో మొండి అనారోగ్యమే అదితి, ఏం చేద్దాం? 5వ రోజు ఉదయం సూర్యుడి శరీరాన్ని తాకి చూసిన కశ్యపుడు అన్నాడు. అదితి కళ్ళల్లో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. నాకు భయంగా ఉంది స్వామి అందామె విచారంగా. నాథ, నారదముని మీకోసం వచ్చారు అంది వినత అక్కడికి వస్తూ. కశ్యపుడు ఆశ్రమం వెలుపలకు నడిచాడు. ఎదురుగా నిలుచున్న నారద మహర్షికి నమస్కరించాడు. నారాయణార్పణం నారదుడు దీవిస్తూ అన్నాడు. దయచేయండి. అరుగును అరుగు మీదున్న దర్భాసనాన్ని చూపిస్తూ ఆహ్వానించాడు కశ్యపుడు. రాకరాక వచ్చారు. చిన్నవాడి నామకరణ సందర్భంలో వచ్చారు. మళ్ళీ ఇంతకాలానికి వచ్చారు. బాలసూర్యుడు బాగున్నాడు కదా? నారదుడు ప్రశ్నించాడు. ఈ మధ్య ఉష్ణాధిక్యతతో బాధపడుతున్నాడు. మాకు కొంచెం ఆందోళనగానే ఉంది కశ్యపుడు సమాధానం చెప్పాడు. అలాగా, పదండి చూద్దాం నారదుడు అరుగుమించి లేస్తూ అన్నాడు. కశ్యపుడు ఆశ్రమంలోనికి దారి తీశాడు. ఇద్దరూ లోపల కక్షిలోకి వెళ్ళారు. బాలసూర్యుడు అంతటా కలయదిరుగుతూ ఆడుకుంటున్నాడు. అదితి లేచి నారదుడికి ప్రణామం చేసింది. ఇక్కడ ఏదో కాంతి సంచరిస్తున్నట్టుంది. నారదుడు బాలసూర్యునే చూస్తున్నా అన్నాడు. పుట్టినప్పటి నుంచి అంతే మహర్షి, పసివాడు చుట్టూ పసిడి కాంతులు పల్చగా కనపడుతూ ఉంటాయి. కశ్యపుడు బాలసూర్యుని ఎత్తుకుని నారదుడికి అందించాడు. చూడండి, శరీరం కాలిపోతోంది. నారాయణ నారాయణ అంటూ నారదుడు బాలసూర్యుని ఎత్తుకుని పరమానందంతో చిన్నారి మొహంలోకి చూస్తూ ఉండిపోయాడు. మహర్షి, బాలకుడి స్పర్శతో స్పందించకుండా చిరునవ్వు నవ్వుతున్న నారదుడి బాలకానికి ఆశ్చర్యపోతున్న కశ్యపుడు అన్నాడు. అలా ఆశ్రమం ముందు కూర్చుందాం అంటూ నారదుడు బాలసూర్యుని ఎత్తుకుని అవతలికి నడిచాడు. అదితి కశ్యపుడు అనుసరించారు. బాలుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుని అరుగు మీద కూర్చున్న నారదుడు ఆ దంపతుల వైపు చిరునవ్వుతో చూశాడు. బాగుంది. అయితే జన్మించిన నాటి నుంచి మన బాలసూర్యుడు లీలగా కాంతిని ప్రసరిస్తున్నాడన్నమాట. పాపడు పెరిగే కొద్దీ ఆ వెలుగు పెరుగుతూ వస్తోంది మునీంద్ర, అదితి బాలుణ్ణే చూస్తూ అంది. నారదుడు చిన్నగా నవ్వాడు. బాగుంది తల్లి, వెలుగు ఆయన సహజ లక్షణం కదా, అదే అనుకున్నాం మేమంతా కశ్యపుడు వినయంగా అన్నాడు. నారాయణ, వెలుగేమో బాలకుని సహజ లక్షణంగా భావించి స్వీకరించారు, బాగానే ఉంది. అలాగే వెలుగుతో పాటు ఆయన గారి వేడిమిని స్వీకరించాలి కదా మహర్షి, కశ్యపుడు ఆశ్చర్యంగా అన్నాడు. అవును కశ్యప, వెలుతురులాగే వేడిమి కూడా బాలసూర్యుని సహజ లక్షణం.
అలాగా, కశ్యపుడు ఆశ్చర్యపోతూ అన్నాడు. అవును కదా అదితి, నేను ఇద్దరం అలా ఆలోచించలేకపోయాం, ఆందోళనలో మునిగిపోయాం. సంతానం పట్ల ఉన్న వాత్సల్యం ఆలోచన శక్తిని మాయలో కప్పివేసింది, నారదుడు నవ్వుతూ అన్నాడు అదితి వైపు చూస్తూ. అదితి కళ్ళు చెమ్మగిల్లాయి. వేడి స్పర్శతో భయపడిపోయాను స్వామి. తల్లి, లోకాలకు వెలుగును వేడిమిని అందించే వేలుపు నీ బిడ్డగా నీ ఒడిలో ఆడుతున్నాడు, మర్చిపోయావా? నారదుడు చిరునవ్వుతో ప్రశ్నించాడు. మీ రాకతో 4 రోజులుగా నన్ను కలిచివేసిన ఆందోళన దూరమైంది, అదితి నమస్కరిస్తూ అంది. నారదుడు బాలసూర్యుని అదితికి అందించాడు. అదితి లోనికి వెళ్ళింది. కశ్యప, సకాలంలో బాలసూర్యుడికి విద్యాభ్యాసం ప్రారంభించు. 4 వేదాలతో పాటు నీవు నేర్పిన సకల శాస్త్రాలు సూర్యుడికి బోధించు. సూర్యుడు నీ అధ్యాపకత్వంలో సకల విద్యా పారంగతుడు కావాలి అన్నాడు నారదుడు. తమ ఆజ్ఞ, కశ్యపుడు వినయంగా అన్నాడు. ఆదితేయులకు, దైత్యులకు, దానవులకు, ఇతర పుత్రులకు నా విద్య సంపూర్ణంగా నేర్పలేకపోయాను. సూర్యుణ్ణి సకల శాస్త్ర విశారదుణ్ణి చేస్తాను. మంచిది. విద్యార్జనలో, విద్యలో, విద్యాబోధనలో సూర్యుడు నిన్ను మించిపోవాలి సుమా, నారదుడు నవ్వుతూ అన్నాడు. నా కోరిక అదే. తనయుడు తనను మించినవాడుగా ఎదగాలి అన్న ఆశ తండ్రిలో సహజంగా జన్మిస్తుంది మునీంద్ర. అవును, అది పితృ సహజమైన ఆశ, నారదుడు నవ్వుతూ అన్నాడు. కశ్యపుడు బరువుగా నిట్టూర్చాడు. మమ్మల్ని వదిలి వెళ్ళిపోయి దేవరాక్షస సామ్రాజ్యాలు స్థాపించుకున్న నా పుత్రుల విషయంలో తండ్రిగా నా కర్తవ్యాన్ని నిర్వర్తించలేకపోయాను. నారాయణ, నారదుడు తేలిగ్గా అన్నాడు. అది ఆ విధి సంకల్పం కశ్యప. కలిసిమెలిసి ఉండలేకపోయినప్పటికీ, గర్భశత్రువులుగా ఉన్నప్పటికీ నీ పుత్రులైన దేవరాక్షసులు ఎవరికి వారు వివాహాలు చేసుకుని వైభవంతో జీవిస్తున్నారు. ఎవరికి ఏ లోటు లేదు. వాళ్లకు మీ దర్శనం అనుగ్రహించారా ఇటీవల? కశ్యపుడు ఉత్సాహంగా అడిగాడు. నా వ్యాపకం నిత్య సంచారం కదా. విషయసేకరణ లేకపోతే సంచారం సారహీనంగా ఉంటుంది. విషయం కావాలంటే వైరి బృందాలను తక్కువ వ్యవధానంలో కలుస్తూ ఉండాల్సిందే. నిజం చెప్పాలంటే నా సంచారం దేవదానవ సామ్రాజ్యాల మధ్యే అధికంగా ఉంటుంది. అది వాళ్ళ అదృష్టం. దితిజులను, ధనుజులను, వారి సోదరులను కొంచెం కనిపెట్టి ఉండండి, కశ్యపుడు అర్థిస్తున్నట్లు అన్నాడు.
నారాయణ, అందుకు ఈ నారదుడు చాలదు. నారదుడు చిరునవ్వుతో అన్నాడు, వాళ్లను వాళ్లే కనిపెట్టుకుంటారు. కశ్యపుడు మౌనంగా చూశాడు. కశ్యప, శ్రీ మహావిష్ణువు దక్షిణ నేత్రంలో ఉండే సూక్ష్మసూర్యుడు నీ పుత్రుడుగా అవతరించాడు. తల్లిదండ్రులకు నిత్య సంతోషము కలిగించే కుమారసూర్యుని ఆలనలో పాలనలో నిమగ్నుడవై ఆనందం అనుభవించు. 1000 మంది అయోగ్యులకు విద్య నేర్పడం కన్నా ఒకే ఒక్క యోగ్యుడికి విద్యాబుద్ధులు నేర్పడం మంచిది. చెప్పానుగా, సూర్యుణ్ణి సకల విద్యా పారంగతుణ్ణి చేయి. కశ్యపుడు అలాగే అన్నట్లు తల వంచి నమస్కరించాడు. కశ్యప ప్రజాపతి అధ్యాపనంలో సూర్యుడి విద్యార్జన ప్రారంభమైంది. వేదాలు, వేదాంగాలు, తర్క, వ్యాకరణ, ధర్మ, మీమాంస, జ్యోతిష, వైద్యశాస్త్రాలు అచిరకాలంలో సూర్యుడి మేధస్సులో కాపురం చేయసాగాయి. విద్యాబలంతో సహజ కాంతివంతమైన సూర్యుడి ముఖ మండలంలో నూతన వర్చస్సు తాండవం చేయసాగింది. సకల చరాచర ప్రాణుల పట్ల చిన్నతనం నుంచే సూర్యుడు ప్రకటించే సమత అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. విద్యను, వినయాన్ని పుణికిపుచ్చుకున్న సూర్యుడు బాల్య వ్యవస్థను దాటి యవ్వనంలోకి అడుగుపెట్టాడు. చూపుల్ని సూదంటు రాయిలా లాగిపట్టే శరీరకాంతి, సౌష్ఠవంతో నిండిన నిలువెత్తు విగ్రహం, అందమైన ముఖంలో చెరగని చిరునవ్వు, ప్రత్యూష సౌందర్య పరాకాష్ఠలా ఉన్నాడు సూర్యుడు. అదితి ఆశ్రమం ముందు అరుగు మీద కూర్చుంది. సమిధలు పువ్వులు సేకరించుకుని కశ్యపుడు వచ్చాడు. పువ్వుల్ని అదితి ముందున్న దర్భతో అల్లిన చాప మీద రాశిగా పోశాడు. అందమైన తామర మొగ్గలు ప్రత్యేకంగా కనువిందు చేస్తున్నాయి. తల్లిదండ్రుల వైపు చిరునవ్వులు చిందిస్తూ సూర్యుడు వెలుపల నుంచి ఆశ్రమం వైపుకు వస్తున్నాడు. అదితి కొడుకుని రెప్పవేయకుండా చూస్తోంది. స్వామి, నా కొడుకుని చూశారా? యవ్వనం సూర్యుడి అందాన్ని వెయ్యింతలు చేసింది కదూ? అదితి కంఠంలో మాతృసహజమైన గర్వం లీలగా ధ్వనించింది. నీ పుత్రుడి సౌందర్యం దైవిక సౌందర్యం అదితి. నా బిడ్డడి ఆ దివ్య సౌందర్యం ఏ అదృష్టవంతులకి మహాభాగ్యమవుతుందో అదితి పారవశ్యంతో అంది. సౌందర్యంలో సరితూగే యువతిని అన్వేషించాలి మన సూర్యుడి కోసం, కశ్యపుడు సూర్యుణ్ణే చూస్తూ అన్నాడు. సూర్యుడు ఆశ్రమం ద్వారం ముందుకు వచ్చాడు. సూర్యుడు దగ్గరికి రాగానే ప్రాణం వచ్చినట్లు తామర మొగ్గలు వికసించాయి. సమిధలు ఇలా ఇవ్వండి నాన్నగారు అంటూ కశ్యపుడు మోస్తున్న సమిధలను తీసుకుని సూర్యుడు ఆశ్రమంలోకి వెళ్ళాడు. కశ్యపుడు కూర్చున్నాడు.
అదితి కశ్యపులు తలలు తిప్పి కొడుకు వైపే చూస్తున్నారు. ఉన్నట్టుండి ఆశ్రమం ముందు వైపు నుంచి శ్రావ్యంగా నారాయణ నామగానం వినిపించింది. ఇద్దరూ తలలు తిప్పి చూశారు. వీణను మీటుతూ నామగానం చేస్తూ వస్తున్నాడు నారద మహర్షి. అదితి కశ్యపుడు అరుగుమించి లేచి మర్యాదపూర్వకంగా నారదుడికి ఎదురు ఏగారు. చిరునవ్వుతో స్వాగతం చెప్తూ దయచేయండి కశ్యపుడు చేతులు జోడిస్తూ అన్నాడు. ఈరోజు మీరు మా ఆతిథ్యం స్వీకరించాలి అదితి నారదుడితో అంది. అలాగే అమ్మా, దానికేం భాగ్యం నారదుడు నవ్వుతూ అన్నాడు. ఆకాశ మార్గాన వెళ్తుంటే మీ సుపుత్రుడు సూర్యుడు ఏదో కాంతి స్తంభంలా కనిపించాడు. వయసు పెరిగింది, అందమూ పెరిగింది. ఇందాక మేమిద్దరము అదే అనుకున్నాం. సూర్యుడు చూడచక్కని యువకుడయ్యాడు కశ్యపుడు నవ్వుతూ అన్నాడు. అవునవును, వివాహం సంకల్పించారా? నారదుడు అడిగాడు. మాదేముంది, ఆ దైవం సంకల్పించాలి అదితి వినయంగా అంది. దైవ సంకల్పం జరిగిపోయింది. ఆ కశ్యప, చూడచక్కని సుందరాకారుడైన సూర్యుడికి చూడచక్కని సుందరి కావాలి కదా. చూడచక్కని సుందరాంగిని ఇటీవల చూశాను నారదుడు అన్నాడు అరుగు మీద ఆసీనుడవుతూ.